ఇప్పుడు నవంబర్ 26 అంటే భారత రాజ్యాంగం అమలైన రోజుగా భారతదేశానికి స్వాతంత్రం 47 ఆగస్టు 10 వస్తే 1900 నవంబర్ 26 రాజ్యాంగాన్ని ఆమోదించిన దినంగా, 49లో కొత్త శకానికి బాటలు వేసినట్టుగా 76వ రాజ్యాంగ దినోత్సవం జరుగుతూ ఉన్నది. 49 నవంబర్ 26న ఆమోదించబడినటువంటి రాజ్యాంగం జనవరి 26 1950 నుంచి అమల్లోకి వచ్చింది. సో ఇది పరిస్థితి. సో మనం జనవరి 26 జరుపుకుంటాము. కాకపోతే నవంబర్ 26 రాజ్యాంగం జాతికి అంకితమైన రోజుగా మనం భావించవచ్చు. సో భారతదేశంలో న్యాయ వ్యవస్థ ముందు పెండింగ్ కేసుల సంఖ్య ఇంకా పెరుగుతూ ఉంది. చట్టపరమైన ఒక అవగాహన కార్యక్రమాలు నిర్వర్తించాలి. ప్రజల నిర్వహించడం ద్వారా ప్రజల అవగాహన పెరుగుతుంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతి పెద్ద రాజ్యాంగంగా ఉన్నది. సో ఇందులో ప్రాథమిక రాజకీయ సూత్రాలు ఉన్నాయి, విధి విధానాలు ఉన్నాయి, హక్కులు ఉన్నాయి, నిర్దేశ సూత్రాలు ఉన్నాయి, ఇంకా పరిమితులు ఉన్నాయి. ఇట్లా భారత రాజ్యాంగానికి సంబంధించి సర్వసత్తాక గణతంత్ర లౌకిక రాజ్యాంగంగా మనది పిలువబడతా ఉంది. ఇవన్నీ ఉన్నాయి. సో దీంతో పాటుగా పౌరులందరికీ న్యాయం, సామాజిక, ఆర్థిక, రాజకీయ స్వేచ్ఛ, ఆలోచన, వ్యక్తీకరణ, నమ్మకం, విశ్వాసం, ఆరాధన, స్వేచ్ఛ, హోదా, అవకాశాల సమానత్వం, అందరిలో సోదరభావాన్ని పెంపొందించడం, వ్యక్తిగత గౌరవాన్ని పెంచడం, దేశ సమగ్రతకు కష్టపడటం. 49 నవంబర్ 26వ తారీఖు నాడు భారత రాజ్యాంగంలో ఇవన్నీ మనం రాసుకున్నాం, ప్రియాంబుల్లో రాసుకున్నాం. ఆ విధంగా ముందుకు పోతా ఉన్నాం. భారతదేశం అవసరాల పరిస్థితులు రీత్యా అనేక మార్పులు, చేర్పులు, కూర్పులు రాజ్యాంగం ప్రకారం చేసుకోవచ్చు. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో నవంబర్ 25 1949 రాజ్యాంగ సభ తన కార్యకలాపాలను ముగించే ముందు అంబేద్కర్ ఒక హృదయాన్ని, భారత రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి సందర్భాన్ని దాన్ని అమలు చేసి 1949 నవంబర్ 26 నుంచి అది అమల్లోకి వచ్చింది. సో దానివల్ల ఈ దేశ దశ దిశ నిర్దేశం, ఒక ఇంటికి పెద్దలాగా దశ దిశ నిర్దేశం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకి, ఈ దేశంలో వచ్చే టూరిస్టులకి, ఈ దేశం నుంచి ఇతర దేశాలకు పోయే వాళ్ళకి పౌరసత్వాల దగ్గర నుంచి, ఒక మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయిన దాకా, చనిపోయిన తర్వాత వారసత్వ హక్కుల దగ్గర నుంచి వాళ్ళ భవిష్యత్ తరాలకు సంబంధించి ఇందుగలడు అందులేడు అని సందేహం వల్లదు, ఎందెందు వెతికిన అందందుగలడు సందంగా భారత రాజ్యాంగం అన్ని దేశాలకు రాజ్యాంగాలు ఉంటాయి, కొన్ని దేశాలకు రాజ్యాంగాలు ఉండవు. సో ఏదేమైనా అదొక ఫండమెంటల్గా నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో భారత రాజ్యాంగానికి ఇలా చాలా ప్రాధాన్యత ఏర్పడిందని తెలియజేసుకుంటూ, పెద్దలరా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.